సింగరేణి కార్మికుడిగా విధులు నిర్వహించిన సౌమ్యుడు, గుణవంతుడైన కొప్పుల ఈశ్వర్కి, ధనవంతుడైన గడ్డం వంశీకి మధ్య జరుగుతున్న పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కొప్పుల ఈశ్వర్ గెలుస్తారని మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్క సుమన్ ధీమా వ్యక్తం చేశారు. క్యాతన్పల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పట్టణ ఇన్ఛార్జి గాన్ల సమ్మయ్య నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో పాల్గొని ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులను ఎందుకు నిలిపివేశారని, ఎమ్మెల్యే వివేక్ ఇచ్చిన ఏ ఒక్క హామీని ఇప్పటి వరకు నెరవేర్చలేదని పేర్కొన్నారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పార్లమెంట్ నియోజకవర్గంలో బసంత్ నగర్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని బీజేపీ ప్రభుత్వానికి మొరపెట్టుకున్న ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సింగరేణి గనులను సింగరేణి కేటాయించకుండా వేలంపాటలో ప్రైవేట్ సంస్థలకు కేటాయించడం ఎందుకని మండిపడ్డారు. ఒక వ్యాపారవేత్తకు సింగరేణి కార్మికుడికి మధ్య జరుగుతున్న పోటీలో అగర్భ శ్రీమంతుడిని భూగర్భంలో కలిపి తనను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
ఉండడం వల్ల అందరినీ కలవలేకపోవడం కానీ, అందరి దగ్గరికి రాకపోవడం కానీ, అందరికీ రీచ్ కాకపోవడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా సహృదయంతో అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తాను. ఎందుకంటే పార్లమెంటు నియోజకవర్గంలో నలభై మండలాలు ఉన్నాయి, పదకొండు మున్సిపాలిటీలు ఉన్నాయి, రెండు పెద్ద జిల్లా కేంద్రాలు ఉన్నాయి, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది రామగుండం. అదేవిధంగా వందలకు పైగా
జై బీఆర్ఎస్.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సుమనన్న నాయకత్వం, బాల్క సుమనన్న నాయకత్వం, కొప్పుల ఈశ్వర్ సార్ నాయకత్వం. జై సుమనన్న. T R S party, B R S party, B R S party.
ఇప్పుడు ఇక సపరకు ఇంకోటి చెప్పినా లోపలి పోయినాక
ఇది తీసుకోపోని. నడు నడు, బయట తీసుకో. మొత్తం బయట తీసుకో.
ఫ్యాన్ బంద్ చేస్తాను పెట్టండి.
లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, అనుభవం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీకు డబ్బులు ఉన్నాయని, అధికారం ఉన్నదని, ఏదైనా చేయగలుగుతామని, ఏ పార్టీలో ఉన్నా మాదే ఆధిపత్యం నడుస్తుందనేటువంటి ఒక ఉద్దేశంతో ఇలా మరి పార్లమెంటుకు నిలబెట్టినటువంటి వాళ్ళ కొడుకు ఎవరైతే వంశీ ఉన్నాడో మీ అందరికీ తెలుసు. ఆయన ఎన్నికల ప్రచారంలో వివేక్ గారు మాట్లాడిండ్రు, నాకేం బాధ్యతలు లేవు, నేను పూర్తిగా ఇక్కడనే సమయం ఇచ్చి మీకోసం పనిచేస్తా అని చెప్పిండు. మా బిడ్డ కొడుకు మా వ్యాపారాలు చూసుకుంటారని చెప్పిండు. మరి అలా వ్యాపారాలు మళ్ళా వివేక్ సాబ్ చూసుకుంటాడా, మళ్ళా బిడ్డ కొడుకు చూసుకుంటాడా? మళ్ళా కొడుకు ఇందులో ఎందుకు తీసుకువచ్చినాడు? తీసుకువస్తే తీసుకురా అండి. కానీ ఈ మధ్యనే ఒక అమ్మాయి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ టికెట్ ఆశించి భంగపడ్డ ఒక అమ్మాయి మరి మాట్లాడితే నేను విన్నాను సోషల్ మీడియాలో. నిజంగా కూడా చాలా గొప్పగా క్వశ్చన్ చేసింది ఆమె. అవునయా, మీరు ఆగర్భ శ్రీమంతులు, ఎక్కడి నుంచి ఎదిగిన మీరు? ఈ ప్రాంతం నుంచి ఎదిగిన మీ నా
మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారి ప్రచారం ఇవాళ ఆర్కేఓసి, అదేవిధంగా ఏరియా హాస్పిటల్, ఇంకా కొన్ని ఏరియాల్లో చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో జెండావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి రావడం జరిగింది. సో ఆర్కేపీ మీడియా మిత్రులందరికీ, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నటువంటి మా నాయకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రధానంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి, అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నాలుగు నెలల కాలంలో ఆ హామీలన్నింటినీ విస్మరించి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మళ్ళా కొత్త మాటలు చెప్పి ప్రజల్ని ఓట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా పది సంవత్సరాలుగా ఢిల్లీలో అధికారంలో ఉండి తెలంగాణకు కానీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి కానీ ఏం పని కూడా చేయనటువంటి ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతూ ఉన్నారు. సో నేను ఈ రామకృష్ణాపూర్ పట్టణం వేదికగా ఈ మీడియా కాన్ఫరెన్స్ ద్వారా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అందరినీ ఆలోచించమని కోరుతా ఉన్నా. మనకు ఏమీ చేయనటువంటి కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మనం ఎందుకు ఓట్లేయాలి? మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి నాలుగు నెలల వాళ్ళ పరిపాలన చూసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లేయాలి? భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓట్లేయాలి? ఒక్కసారి ఈ నియోజకవర్గ ప్రజానీకం ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా.